వద్దురా వద్దురా అని పోతువే, ట్రాక్టర్ దిగ పెడితే పైప్ పగల కొడుతుంది. ఇప్పుడు సుక్కలు చూపెడుతుంది, ఇదంతా తోముతుంది ఇప్పుడు.
మిత్రులారా, వ్యవసాయం అంటేనే ప్రతిరోజు ఏదో ఒక పని ఉంటుంది అనమాట. మాకు ఒకరోజు పైప్ లైన్ పని, ఒకరోజు ట్రాక్టర్ రిపేరు, ఒకరోజు మోటార్ రిపేరు, ఒకరోజు స్టార్టర్ రిపేరు. ప్రతిరోజు ఏదో ఒక సవాలు, ఏదో ఒక సమస్య రైతులందరికీ ఖచ్చితంగా అయితే ఏదో ఒక రూపంలో అయితే ఉంటాయి. వాటిని అన్నింటినీ దాటుకోగలిగినప్పుడు ఓపికతోని వెనక ముందైనా కూడా పనులు చేసుకుంటూ పోతూనే ఉండాలన్నమాట. మాకు ఉండే సెలవులు ఏంటంటే ఇక అంతో ఇంతో ఎండాకాలం మాకు కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మిగతా రోజులు మాత్రం సెలవులు అనేవి ఉండవు. ఏదో రోజు ఏదో ఒక రూపంలో పని ఉంటూనే ఉంటుంది. ఆ పనో ఈ పనో అన్నీ చేసుకుంటూ పోతూనే ఉంటాం. అదృష్టం ఉంటే రూపాయి మిగులుతుంది, లేకపోతే మాత్రం రూపాయి తగులుతుంది, అవసరమైతే దందానికి పుడుతుంది. అయినా కూడా వ్యవసాయం ఇక వేరే పని మేము చేయలేము కాబట్టి, అంటే వేరే పని చేయలేస్తామే కానీ వ్యవసాయమే మాకు అలవాటు పడిపోయినాం కాబట్టి దీన్నే అలవాటు చేసుకుంటున్నాం. ఈరోజు అయితే మాకు పైప్ లైన్ పెద్ద రిపేర్ పెట్టిందనమాట. ఒక పూట మొత్తం, ఒక రోజు మొత్తం పట్టేటట్టే ఉంది. ఇది పైన చుట్టూ దొవ్వినా అనమాట. దాదాపు 5-6 మీటర్లు పైప్ లైన్ దొవ్వినాం. దొవ్వినాక మట్టి అంతా తీసినాం, దాన్ని తెలిపినాం పలిన కాడికి. దాన్ని కోసినాక దాన్ని ఎట్లా జాయింట్ నెప్పనేయాలని ఏదైనా చూసి ఆలోచించుకొని అయితే రోడ్డు మీదకి పోయి తీసుకొచ్చి అవి వేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం.
సరిపోతుందా?
ఎంత పొడుగు సరిపోద్ది?
ఎంత పొడుగు సరిపోతుంది.
షాప్ మీద పోయి పైపు రిపేర్ కప్లర్ అయితే తెచ్చినాం. ఇదైతేనేమో మనం దీన్ని బట్టి లెంత్ను కట్ చేసుకొని అటు దొడిగి మళ్ళీ ఇటు నెడితే సరిపోతుంది అనమాట. మనకు ఒక ఫీట్ బయలినా కూడా ఇది మనకు సెట్ అయిపోతుంది. చిన్న చిన్న బయలితే మాత్రం ఇది వేసుకోవాలి. ఈ రెండైతే పట్టుకొచ్చినాం. అయితే మనకి ఇదే యూజ్ అవుతుంది. దీన్ని ఎట్లా తొడగాలో మీకు చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ మనం పైప్ లైన్ బలిన చోట అటు 3 నుంచి 4 ఫీట్లు, ఇటు 3 నుంచి 4 ఫీట్లు తవ్వేటువంటి ప్రయత్నం చేయాలి. పైపు ఫ్రీగా ఆడాలన్నమాట. కట్ చేసినటువంటి పైపు కొంచెం పైకి కిందికి బెస్తడు కదిలేటువంటి విధంగా చూసుకోవాలి. దాని తర్వాత ఎంత బలిగి ఉందో దాని కొలత తీసుకొని రిపేర్ కప్లరా లేకపోతే జాయింట్ నెప్పనా ఏది యూజ్ అయితే మనం అది, ఒకవేళ ఒక పీటు బలినట్లయితే ఒక మన రిపేర్ కప్లర్ తెచ్చుకుంటే ఫస్ట్ మన ఎక్కువ రోకు కప్లింగ్ అనేది ఉంటుంది అనమాట. ఒక జాయింట్ అది అటు సైడ్ ఫస్ట్ అటు దొడగాలన్నమాట. అటు దొడిగిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ ఉంటుంది కదా, ఇటు సైడ్ తక్కువ ఉంటుంది అనమాట కప్లర్ అది తొడిగేది. ఇటు సైడ్ ఇటు నుంచి నెడితే సరిపోతుంది అనమాట. ఫస్ట్ అది మీకు కొలతలు చూసుకొని దాని ప్రకారం కట్ చేసుకొని ఆ రిపేర్ కప్లర్ అటు నుంచి ఇటు తొడిగి గట్టిగా నెట్టడం జరిగింది. నెట్టిన తర్వాత మోటార్ ఆన్ చేయడం జరిగింది. తర్వాత సెట్ అయిపోయింది.